హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మన చౌత్రా రామాలయంలో ప్రతిరోజు కూడా ధనుర్మాసం ఈ నెల మొత్తం తిరుప్పావై చదువుతారు కదండి. అలాగే ఎంతో విశేషంగా ఈరోజు ఉదయం పూట గోదాదేవి అమ్మవారికి సారెనైతే సమర్పించారనమాట. చౌత్రా రామాలయంలో ఎంత చక్కగా ఇటువంటి కార్యక్రమాలన్నీ అయితే జరుగుతున్నాయి. ఈ సార వచ్చేసి పద్మజ ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఊరేగింపుగా అయితే టెంపుల్ వరకు నడుచుకుంటూ మహిళలందరూ ఎంతో చక్కగా వచ్చారు. అలాగే అవన్నీ కూడా మీరు చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో అనేది ఎవ్వరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అనేది చాలా బాగుంటుంది. చక్కగా మహిళలందరూ ఎంత చక్కగా ఉన్నారో చూశారు కదండి. అలాగే ప్రతి ఒక్కళ్ళ చేత కూడా వడిబియ్యం పోపిస్తారనమాట. సో ఇంకెందుకు లేట్ చేయకుండా ఎవరైనా మన వీడియోకి లైక్ చేయకపోతే ఒక లైక్ అనేది చేసేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామము చదువుతూ ఉంటారండి. అలాగే భగవద్గీత ఇలాంటివన్నీ కూడా చదువుతూ ఉంటారు. సో మొత్తానికి ఈరోజు నేను వెళ్ళేటప్పటికి చక్కగా అన్నీ అయితే చదువుతున్నారనమాట. ఇప్పుడు స్వామివారి కొన్ని భక్తి గీతాలు అయితే పాడుతున్నారు, అవి కూడా చూసేద్దాం.
అయోధ్య రాముడనవే ఆవుల బాలుడనెదా గోపాలకృష్ణ అయోధ్య రాముడనెదా. కొండ వేసి పూలు పెట్టవే ఓయమ్మ నన్ను కృష్ణావతారుడనవే. కొండ వేసి పూలు పెట్టెదా గోపాలకృష్ణ కృష్ణావతారుడనెదా. బొజ్జ నిండా బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను బౌద్ధావతారుడనవే. బొజ్జ నిండా బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ బౌద్ధావతారుడనెదా. కలికి కుచుల జడలు వేయవే ఓయమ్మ నన్ను కలికావతారుడనవే. కలికి కుచుల జడలు వేసేదా గోపాలకృష్ణ కలికావతారుడనెదా. కలికి కుచుల జడలు వేసేవే శ్రీమంతరాయ సర్వేశ శ్రీరంగేశాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిలయ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీ కనకస్తూరి వాసనావాసితోరసే శ్రీ హస్తగిరినాథాయ రాజాయ మంగళం. కమలాకుచ కస్తూరి కర్దమాంకిత వర్షసే యాదవాద్రివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ அறிவொன்றுமில்லாத ஆயக்குலத்தோ உன்னன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோ குறை ஒன்றுமில்லாத கோவிந்தா உன்னோடு உறவேல் நமக்கு இங்கு ஒழுக்கி ஒழியாது அறியாத பிள்ளைகளும் அம்பினால் உன்னன்னை திருப்பேருடைத்தனும் சீரிருளாதே. தோன்றுமோர் நீதியார் நல்ல பத்தூர் வாடுமோர் நான்மறை வளோடுமோர் வில்லிபுத்தூர் வேதக்கனூர் பாதங்கள் தீர்க்கும் பரமனடி காட்டும் வேதமனைத்துக்கும் வித்தாகும் கோதை தமிழ் ஐந்தும் ஐந்தும் அறியாத மானிடரை வையம் முப்பதும் வம்பு திருவாடி போலத்தில் சேர்ந்து துதித்தால் வாழியே திருப்பாவை முப்பதும் செப்பினால் வாழியே பெரியாழ்வார் பெழுத்த பெண்ணினை வாழியே பெரம்பதூர் மாமுனி.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోవర్ధన దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద, అభయహస్త దర్శన గోవింద, గోవింద, చక్రధర గోవింద, తిలక గోవింద, కాంచన గోవింద, గోవింద, వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద.
ఇంట్లో పోవాలి.
తిరుమల వాస గోవింద, తులసి వనమాల గోవింద, శేషాద్రినిలయ గోవింద, శేషసాయిని గోవింద, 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 గోవింద, తులసి వనమాల గోవింద, శేషాద్రినిలయ గోవింద, శేషసాయిని
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా గోవిందా, గోవింద గోవింద గోవింద.
గోవింద తులసి వనమాల గోవింద నిలయ గోవింద గోవింద తులసి వనమాల గోవింద నిలయ గోవింద గోవింద తులసి వనమాల గోవింద నిలయ గోవింద శేషసాయిని గోవింద. கறவைகள் பின் சென்று காணும் சென்றோம் அறிவொன்றுமில்லாத ஆயக்குலத்தோம் உந்தனை பெருந்தனை புண்ணியம் யாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவே நமக்கு இங்கு உழைக்க உழையாது அரியாறு பிள்ளைகளோ அன்பினால் உந்தன்னோடு திருப்பேரலை தனவும் சீராதே இறைவா நீ தாராய் பறையேலோரெம்பாவாய். கறவைகள் பின் சென்று காணம் சென்றோம் அறிவொன்றுமே.
కృష్ణ.
దేవి వచ్చనమ్మా
మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మా, అంగంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా, వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా, వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా, వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, లోకి గోదాదేవి వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, వచ్చెనమ్మా,
అంగరంగ గోదాదేవి రంగాని వచ్చనమ్మా
మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా,
మన ఆండాళ్ళు వచ్చనమ్మా వచ్చనమ్మా
మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మా, అంగంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా, వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా, వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా, వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మా, అంగంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా, వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా, వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా, వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, పుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మా, అంగంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా, వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా, వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మా, వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా, లోకి గోదాదేవి వచ్చేనమ్మ,
అంగరంగ గోదాదేవి రంగాని వచ్చనమ్మా మన ఆండాళ్ళు వచ్చనమ్మా వచ్చనమ్మా అంగరంగ గోదాదేవి ముత్యాల పల్లకిలో రంగాని మనవాడ రంగాని వచ్చనమ్మా మన ఆండాళ్ళు వచ్చనమ్మా వచ్చనమ్మా అంగరంగ గోదాదేవి ముత్యాల పల్లకిలో
గోదాదేవి వచ్చేనమ్మ,
మనవాడ
వచ్చేనమ్మ.
దేవి వచ్చనమ్మ, మన ఆండాలు వచ్చనమ్మ,
గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ,
మన ఆండాలు వచ్చనమ్మ, వచ్చనమ్మ,
మన ఆండాళ్ళు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ. గుంటూరు నుంచి గోదాదేవి వచ్చేనమ్మ, అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మ, వైభవంగా గోదాదేవి వచ్చేనమ్మ,
అంగరంగ వైభవంగా
గోదాదేవి వచ్చేనమ్మ, వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ.
గోదాదేవి ముత్యాల
లోకి గోదాదేవి వచ్చేనమ్మ,
ముత్యాల పల్లకిలో
గోదాదేవి వచ్చేనమ్మ,
మనవాడ
వచ్చేనమ్మ,
దేవి వచ్చనమ్మ, మన ఆండాలు వచ్చనమ్మ,
గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ,
మన ఆండాలు వచ్చనమ్మ, దేవి వచ్చనమ్మ, మన ఆండాలు వచ్చనమ్మ,
గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ,
మన ఆండాలు వచ్చనమ్మ, దేవి వచ్చనమ్మ, మన ఆండాలు వచ్చనమ్మ,
గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ,
మన ఆండాలు వచ్చనమ్మ, దేవి వచ్చనమ్మ, మన ఆండాలు వచ్చనమ్మ,
గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ,
మన ఆండాలు వచ్చనమ్మ, దేవి వచ్చనమ్మ, మన ఆండాలు వచ్చనమ్మ,
గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ,
దేవి వచ్చనమ్మ, మన ఆండాలు వచ్చనమ్మ,
గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ,
దేవి వచ్చనమ్మ, మన ఆండాలు వచ్చనమ్మ,
గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాళ్ళు వచ్చేనమ్మ,
దేవి వచ్చనమ్మ, మన ఆండాలు వచ్చనమ్మ గోదాదేవి వచ్చనమ్మ మన ఆండాళ్ళు వచ్చనమ్మ. గోదాదేవి వచ్చనమ్మ మన ఆండాళ్ళు వచ్చనమ్మ గోదాదేవి వచ్చనమ్మ మన ఆండాళ్ళు వచ్చనమ్మ. గోదాదేవి వచ్చనమ్మ మన ఆండాళ్ళు వచ్చనమ్మ గోదాదేవి వచ్చనమ్మ మన ఆండాళ్ళు వచ్చనమ్మ. గోదాదేవి వచ్చనమ్మ మన ఆండాళ్ళు వచ్చనమ్మ గోదాదేవి వచ్చనమ్మ మన ఆండాళ్ళు వచ్చనమ్మ. గోదాదేవి వచ్చనమ్మ మన ఆండాళ్ళు వచ్చనమ్మ గోదాదేవి వచ్చనమ్మ మన ఆండాళ్ళు వచ్చనమ్మ.
చూశారు కదండి సార ఊరేగింపు, అలాగే అమ్మవారికి వడిబియ్యం పోయటం, అలాగే స్వామివారి అలంకారం ఇవన్నీ చూశారు కదా. నిన్న కూడారై జరిగింది కదండి. కూడారై ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళకి గంగాళం ఇస్తాం కదా, అందులో భాగంగా అందరికీ ఈసారి టోకెన్స్ అయితే ఇచ్చారనమాట. ఆ టోకెన్స్లో భాగంగా నెంబర్స్ అయితే వేశారు. ఆ నెంబర్స్లో కొంతమందికి ఇలాగా డ్రా అయితే తీశారండి. డ్రా తీసిన వాళ్ళల్లో వీళ్ళ ముగ్గురు అయితే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి పసుపు కుంకుమ అయితే ఇస్తున్నారు. చూసేయండి వాళ్ళు ఏ నెంబర్స్ వచ్చాయి అని మీరు కూడా చూడాలనుకుంటున్నారా? అయితే చూసేయండి. గ్రీన్ కలర్ అలాగే ఆరెంజ్ కలర్ అని రెండు నెంబర్స్ అయితే ఇచ్చారనమాట. గ్రీన్లో ఇద్దరిని అలాగే ఆరెంజ్లో ఒకరిని మూడు బహుమతులను అయితే ఇచ్చారు. సో డ్రా తీసి ఈ విధంగా పసుపు కుంకుమ అయితే అందించారండి. సో ఇంకెందుకు, వీళ్ళకి ఏ నెంబర్స్ వచ్చాయి అనేది కూడా ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే వినేద్దాం. సో ధనుర్మాసంలో గోదాదేవి అమ్మవారికి సారి సమర్పిస్తాం కదండి. అలాగే ఈ సంవత్సరం కూడారైలో లక్కీ డిప్లో వచ్చిన విజేతలు అయితే వీళ్ళ ముగ్గురు అనమాట. వీళ్ళ ముగ్గురికి ఏ నెంబర్స్ వచ్చాయి అనేది కూడా వీళ్ళ మాటల్లో అయితే వినేద్దాం.
చెప్పండి ఒక్కొక్కళ్ళు నెంబర్ చెప్పి పలానా దానికి విన్ అయ్యాను.
సుజాత గారు మీ- మీ నెంబర్ చెప్పండి. ఫైవ్ ఫస్ట్ లో ఫైవ్. గ్రీన్ పదహారు, పింక్ నైన్.
கோதில் பரிவண்டு கண்படுப்ப விளங்காதே புக்கிருந்து சீர்த்தமலை பற்றி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேனோ.
ఎంత చక్కగా ఈ సంవత్సరం సార ఊరేగింపు అలాగే సారని సమర్పించారు అనేది చూశారు కదండి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye.